వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల చేసినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. ఈ నెల పదకొండు వరకు నామినేషన్లు స్వీకరించబడునని తెలిపారు. సోమవారం ఆమె నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం మరియు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల మూడు నుండి పది వరకు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు నామినేషన్లను స్వీకరించడం జరుగుతుందని, ఈ నెల ఎనిమిది, తొమ్మిది తేదీలలో ప్రభుత్వ సెలవు దినాల్లో ఎలాంటి నామినేషన్లు స్వీకరించడం జరగదని, ఈ నెల పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడున నామినేషన్ల ఉపసంహరణ ఉంటుందని, ఈ నెల ఇరవై ఏడున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నిర్వహించడం జరుగుతుందని, మార్చి మూడున ఓట్ల లెక్కింపు ఉంటుందని కలెక్టర్ వివరించారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు తాను రిటర్నింగ్ అధికారిగా, నల్గొండ రెవెన్యూ అదనపు కలెక్టర్ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించనున్నట్లు తెలిపారు. నామినేషన్ల సందర్భంగా అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు గాను రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో హెల్ప్ డెస్క్ను ఏర్పాటు చేయడం జరిగిందని, ముఖ్యంగా ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే లేదా క్లరికల్ సమస్యలను సంబంధించి అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చని తెలిపారు. ఎన్నికల నిబంధనల ప్రకారం చట్ట ప్రకారం పాటించాల్సిన నియమ నిబంధనలన్నింటినీ అభ్యర్థులు, రాజకీయ పార్టీలు తప్పకుండా పాటించాలని కోరారు. నామినేషన్ల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమ నిబంధనలు అన్నింటినీ తెలుసుకునేందుకు తనతో పాటు అదనపు కలెక్టర్ సిబ్బంది అందుబాటులో ఉంటారని ఆమె వెల్లడించారు. ముఖ్యంగా అభ్యర్థుల అఫిడవిట్ సమర్పణ, అన్నెక్సర్ ట్వంటీ సిక్స్ ఫోటోల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని ఆమె కోరారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు శాంతి భద్రతలను దృష్టిలో ఉంచుకొని వంద మీటర్లు, రెండు వందల మీటర్ల పరిధిలో పాటించాల్సిన నిబంధనలను నిర్ధారించడం జరిగిందని, రాజకీయ పార్టీలు, అభ్యర్థులు అందరూ ఈ నిబంధనలను పాటించాల్సిందిగా ఆమె కోరారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ పరిధిలో మొత్తం రెండు వందల పోలింగ్ కేంద్రాలు ఉండగా ముసాయిదా జాబితా ప్రకారం ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఐదు మంది ఓటర్లు ఉన్నారని కలెక్టర్ వెల్లడించారు. అభ్యర్థులు, రాజకీయ పార్టీలు ర్యాలీలు, సమావేశాలు నిర్వహించేందుకు ముందస్తు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని, ముందస్తు అనుమతి లేకుండా సభలు, ర్యాలీలు, సమావేశాలు నిర్వహిస్తే ఎన్నికల నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు నల్గొండ సమీపంలోని ఆర్జాల బావి వద్ద ఉన్న మార్కెటింగ్ గోదాంలో ఏర్పాట్లు చేస్తున్నామని, ఈ విషయమై ఎన్నికల కమిషన్కు ప్రతిపాదనలు పంపించినట్లు ఆమె తెలిపారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.